చేస్తే ప్రేమైన వాళ్ళారా, ఎవరైతే తగ్గించుకొని బ్రతుకుతారో, ఎవరైతే తగ్గింపు మంచి మనసు, తగ్గింపు కలిగిన మంచి మనసు కలిగి బ్రతుకుతారో వారిని దేవుడు రక్షిస్తాను అంటున్నాడు. ఎవరైతే పొగరబోతుగా పడిపోతారో దేవుడు పైన మాత్రమే చూసి వెళ్ళిపోతాడంట, వీడు బ్రతుకు ఇంతే అని. ఏమండి, రోడ్ల పైన వెళ్ళేటప్పుడు భయంకరంగా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. బస్సు, లారీ, ఆటో, టెంపోలు ఇలా యాక్సిడెంట్ జరిగిన తర్వాత చాలామంది చచ్చిపోతుంటారు. కొంతమందికి మాత్రం చిన్నగా కూడా ఇలా రాచుకొని కూడా ఉండదు. ఆలోచించారు ఎప్పుడైనా? తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయాడు, బిడ్డకు మాత్రం చిన్న గాయం కూడా తగలలేదు అంటుంటాం అప్పుడప్పుడు. విన్నారా లేదు ఎప్పుడైనా? కారణం ఏంటో తెలుసా? నీ మనసు సాఫుగా ఉంటే, నీ బ్రతుకు అనేది యథార్థంగా ఉంటే దేవుడు నీకు ప్రమాదం తలపెట్టడు, నిన్ను బ్రతికింపజేసి రక్షిస్తానంటున్నాడు. ఏమంటున్నాడు ఆ మాటను మనం ఆలోచన చేస్తే ఏమంటున్నాడు?
నీవు పడద్రోయబడినప్పుడు మీరు చూచినందుకు వినయము గలవానిని ఆయన రక్షించును.
నీవు పడద్రోయబడినప్పుడు మీరు చూచేనందుకు వినయము గలవానిని ఆయన రక్షించును. నీలో వినయముందా? మంచి వినయ విధేయత కలిగిన వారినే దేవుడు చూస్తుంటాడు అప్పుడప్పుడు. దేవుడు వినయము గలవారిని చూస్తుంటాడు, రక్షిస్తాడు ఆయన. పొగరబోతులను ఏం చేస్తాడు? చిన్న వయసులోనే చూడండి, చిన్న వయసులోనే ప్రేమ, చిన్న వయసులోనే కత్తులు పట్టుకొని తిరుగుతుంటారు, గొడ్డేళ్ళు పట్టుకొని తిరుగుతుంటారు. చిన్న వయసులోనే ఏమండి వారి యొక్క ఆకారాలు చూడండి ఎలా ఉన్నారు. చదువుకునే విద్యార్థులను ఒక్కసారి చూడండి, వాడు విద్యార్థిలా ఉండడు. ఎలా ఉంటాడో తెలుసా? పోరం బోకలా ఉంటాడు. ఒక పనికి మాలిన సినిమా చూస్తాడు, వాడు ఆ స్టైల్లోనే స్కూల్కి వెళ్ళిపోతాడు, ఆ స్టైల్లోనే కాలేజీకి వెళ్ళిపోతాడు. ప్రేమ అంటాడు, ఒక అమ్మాయి ముఖం మీద యాసిడ్ పోసి చంపేస్తాడు. అందుకనండి ఎవరిని కూడా నమ్మకండి, సమాజం బాగలేదు. ఏ సినిమా డైలాగు కూడా నమ్మి మీరు మోసపోకండి, వ్యవస్థ బాగలేదు. తగ్గేదే లేదన్న అన్నందుకు ఎవడో నెత్తి మీద రాయేసి కొట్టి చంపాడంట. ఎలా తగ్గవో చూస్తాను రా అని.